బీసీ కులాల ఆత్మీయ మహాసభకు యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు మరియు అంకితభావం ఉన్నటువంటి నాయకుడు రామకృష్ణయ్య చాలా రోజులుగా రాజ్యాధికారం కోసం, బీసీల హక్కుల కోసం అనేక రోజులుగా పోరాడుతున్నటువంటి పెద్దలు రామకృష్ణయ్య గారికి, అదేవిధంగా రాఘవేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా వాసుకి యాదవ్ గారికి, అదేవిధంగా రాజారాం గారికి, విద్య సత్యం గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన అనేక మంది కుల సంఘాల నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మంచి ఒక ఆశయంతో రాఘవేందర్ నాతోటి చాలా రోజులుగా ఉద్యమాలు చేసిన నాయకుడు, మంచి దమ్మున్న, అంకితమున్న, సమర్థుడైనటువంటి నాయకుడు. అనేక ఉద్యమాలలో పాలు పంచుకొని ప్రభుత్వానికి ఎదురొడ్డి నాతో పాటు పోరాడినటువంటి ఒక యుద్ధ వీరుడు రాఘవేంద్ర. ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పిలిచి రమ్మని అడగగానే నేను రావడం జరిగింది. ఒకటి సమర్థుడైనటువంటి రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా పెద్దలు రామకృష్ణయ్య గారు ఎన్నో రోజులుగా బీసీల హక్కుల కోసం పోరాడుతున్నారు. వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో బీసీ సంఘం ద్వారా ఒకసారి మనం నెమరేసుకుంటే 50 సంవత్సరాలుగా బీసీల విద్యా హక్కుల కోసం బీసీ ఉద్యమాన్ని అలా తప్ప ఉద్యమంగా చేయలేదు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీ వాదాన్ని నెత్తి మీద ఎత్తుకున్నాయి. ప్రతి పార్టీ మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని కాంగ్రెస్ అంటుంది, మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ అంటుంది. అదేవిధంగా అన్ని పార్టీలు బీసీ యునైటెడ్ ఫ్రంట్ అయితే పుట్టుకనే బీసీల కోసం. ఈ విధంగా బీసీ వాదం రావడం ఇంకా 50 సంవత్సరాల నిర్విరామ పోరాటం. అంతేకాదు, ఒట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వలేదు. నా కులాలు చదువుకోవాలి. బీసీ కులాలు ఎప్పుడైతే చదువుకుంటుందో బీసీ వాదం పెరుగుతుంది, బీసీలలో చైతన్యం పెరుగుతుంది, రాజ్యాధికార కాంక్ష పెరుగుతుంది అనేటువంటి ఒక విజయంతో, ముందు చూపుతోటి హాస్టల్ పెట్టాలి. బీసీ చదువుకోవాలి. బీసీ చదువుకోవాలంటే ఏం కాదు, హాస్టల్ పెట్టాలి. 50 ఏళ్ళ కింద హాస్టల్ సీటు దొరికితే తప్ప చదవని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే తప్ప చదవని పరిస్థితి, రిజర్వేషన్ ఉంటే తప్ప చదవని పరిస్థితి. అట్లాంటి రోజుల్లో పోరాడి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 6000 హాస్టళ్ళు పెట్టించాం. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మనకు మంచి క్వాలిటీ కార్పొరేట్ విద్య కావాలంటే గురుకులాలు పెట్టాలని పోరాడినాం.
పోరాడి 1500 గురుకుల పాఠశాలలు పెట్టాము. ఇది ఉత్తరప్రదేశ్లో లేదు, బీహార్లో లేదు, తమిళనాడులో లేదు, కర్ణాటక లేదు. అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నటువంటి దళితులు బీసీలు ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఇవి పెట్టలేదు. ఇక్కడ మనం ఒక ఎజెండాతో బీసీ కులాలు ఎప్పుడైతే చదువుకుంటారో చైతన్యం పెరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది, రాజ్యాధికార స్పృహ పెరుగుతుంది అనే ఒక ముందు చూపు విజన్ తోటి మనం ఈ కార్యక్రమాలను హాస్టల్లో గురుకులాలు పెట్టించాం. హాస్టళ్లలో గురుకులాలలో ఈరోజు 12 లక్షల మంది చదువుతున్నారు. అదేవిధంగా 2008లో పోరాడి రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టించాం. ఆ స్కీమ్ పెట్టించినాక ఓ గుడిసెలున్న మన బీసీ కూడా ఇంజనీరింగ్, పీజీ, ఎంబీబీఎస్ చదువుకొని ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు అవుతున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఎప్పుడైతే పెట్టామో మన పేద కులాలందరూ కూడా చదువుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, గత 50 సంవత్సరాలుగా దేశంలో ఎక్కడ లేని విధంగా 12,000 ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాల ఫలితంగానే ప్రతి ఒక్కరు, మొన్న ఒక ప్రొఫెసరు ఒక టీవీలో మాట్లాడుతూ మనం చేసిన పోరాటాలను నిశ్శబ్ద విప్లవం అని చెప్పారు. ఎందుకంటే ఒకప్పుడు మన హైదరాబాద్లో రోడ్లు వేసేటప్పుడు కానీ, బిల్డింగ్లు కట్టేటప్పుడు కానీ ఏ లేబర్ ఉంటుండే? పాలమూరు లేబర్, శ్రీకాకుళం లేబర్, ప్రకాశం జిల్లా లేబర్ ఉంటుండే. ఇప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు ఇక్కడ లేబర్ కాదు, Orissa labour, Bihar labour, Chhattisgarh labour, Uttar Pradesh labour ఉన్నారు. ఎందుకు ఈ మార్పు వచ్చింది? మనం హాస్టల్ పెట్టి స్కాలర్షిప్లు ప్రతి ఒక్కరికి ఇచ్చి, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, గురుకులాలు ఇచ్చి, రిజర్వేషన్లు పెట్టి ప్రతి ఒక్కరు చదువుకునేటట్టు చేస్తే అందరూ చదువుకోవడం మూలంగానే ఈరోజు సమాజంలో మౌలికమైన సమగ్రమైన మార్పు, అభివృద్ధి జరిగింది. అందువల్లనే బీసీలు ఈరోజు చైతన్యమైంది. ఈ సబ్జెక్టును పసిగట్టినటువంటి రాఘవేందరు తన మాధ్యమాల ద్వారా మరింత బీసీ ఉద్యమానికి చేయూతనిస్తున్నాడు. ఆయన నేను మనసారా అభినందిస్తున్నాను. రాఘవేందర్లో మిలిటెంట్ పోరాడే శక్తి ఉంది. నా తోటి 10 ఏళ్ళుగా ఉద్యమాలలో, అక్కడక్కడ ఉద్యమాలలో పార్టిసిపేట్ చేశారు. బలమైనటువంటి నాయకుడు. మాసును మోడు చేయడమే కాదు, మాసును మార్చే శక్తి ఉన్నటువంటి నాయకుడు రాఘవేందర్. కాబట్టి ఇంకా బీసీ ఉద్యమము రాఘవేంద్ర నాయకత్వంలో మరింత బలపడుతుంది. రామకృష్ణయ్య గారు అంకితభావం ఉన్న నాయకుడు. ఒక రోజు రెండు రోజులు కాదు, ఆయన నరేంద్ర మోడీ గారికి కూడా క్లోజ్. ఎందుకంటే ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ మన రామకృష్ణ గారిని చాలా క్లోజ్, ఇద్దరు ఒకటే కులం. మన నరేంద్ర మోడీ ఎంత గొప్పోడంటే ఈ దేశానికి అటువంటి ప్రధానమంత్రి దొరకడం మన అదృష్టం. ఇల్లు లేదు, ప్రాపర్టీ లేదు, కుటుంబం లేదు, భారతదేశం ఆయన కుటుంబం. మొత్తం త్యాగం చేసి దేశాని కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. ఆయన సారథ్యం లోపల ప్రపంచంలో భారతదేశము అగ్రదేశంగా పరిగెడుతుంది. మొన్న మేము పోయి కొట్లాడినాం. ఎన్నో రోజులుగా 76 ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి ఈ దేశంలో కులగణన చేయలేదు. మేము పోయి ప్రధానమంత్రిని కలవతేనే కులగణనకు ఒప్పుకున్నాం. మన ఆశయం ఏంటిది? రాజ్యాధికారం. మొదటి నుంచి మీరందరూ చూస్తున్నారు, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి ఇప్పటికీ ఒక 1000 సార్లు ధర్నా చేశారు. కానీ ఇంతవరకు కలలేదు. నరేంద్ర మోడీ నాయకత్వంలో తప్పనిసరి పార్లమెంట్లో బీసీ బిల్లు పెడతాం. అది రామకృష్ణయ్య గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే రామకృష్ణయ్య నరేంద్ర మోడీ గారికి చాలా క్లోజు. కాబట్టి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టే వరకు విరమించేది లేదు, విశ్రమించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. నేను మీ అందరికీ తెలుసు, నేను ఒక పార్టీని ఉన్నా, పార్టీ పరిధిలో నేను మాట్లాడవలసి వస్తుంది. తప్పనిసరిగా నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశ సంపద పెరుగుతుంది. దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచ దేశాలు గుర్తించినాయి. ఆయన ఎంత గొప్ప నాయకుడు గుర్తించింది. కాబట్టి ఆయన నాయకత్వంలో బీసీ ఫీలింగ్ ఆయన ఖర్చు ఆ మన కులంలో పుట్టింది. ఆయన అది నర నరాన ఎక్కడో మూల దాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. జనాభా లెక్కలు తీస్తున్నాడు అంటే అర్థం ఏంటిది? తప్పనిసరిగా ఎవరి వాళ్ళ వాళ్ళు మనం భారత మాత ముద్దు బిడ్డలం, చిన్న తమ్ముండం, మా వాటా కోసం కూడా జరుగుతుంది పోరాటం. ఎప్పుడైతే చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయో అప్పుడు మాత్రమే మన వాటా మనకు దక్కుతుంది. ఆ దిశగా తప్పనిసరిగా ఈ దేశంలో న్యాయం జరిగే వరకు పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టేంత వరకు విశ్రమించేది లేదని చెప్తున్నా. మీ అందరికీ ఇక్కడ వచ్చిన పెద్ద నాయకులు, సంఘాల నాయకులు ఉన్నారు, కుల సంఘాలు ఉన్నారు. కుల సంఘాల నాయకులు కూడా చెప్తున్నా, ఒక కులంగా మనం ఏం చేయం, ప్రభుత్వమే మనందరినీ బీసీలు అన్నారు. నేను నా కులం ఎవరిదో ఇప్పటికీ తెలియదు. నా కులము గురించి ఎప్పుడు కొట్లాడతాడు, నేను ఎప్పుడు కొట్లాడినా బీసీలకే కొట్లాడినా. 100 కులాలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, ఉద్యోగాలు ఆ పదవులు అనుభవించాలి, అభివృద్ధి చెందాలని కొట్లాడినా. కాబట్టి మనమందరం కూడా కుల పోరాటాలు కాదు, కులం బీసీ పోరాటాల కోసం రావాలి. అందుకే ప్రతి ఒక్కరిని కులం ఏమంటే మన సోదరులందరూ ఏం చెప్పాలి? నేను గౌడ్, నేను యాదవ్, నేను కుర్మ, నేను పద్మశాలి, లేదా నేను రజక నాయకుడు కాదు. నీ కులం ఏంటిది అని అడిగితే నేను బీసీ అన్నప్పుడే బీసీ వాదం బలపడుతుంది, సమాజం బలపడుతుంది, మనం మరింత అభివృద్ధి చెందడానికి పునాదులు ఏర్పడతాయి. ఒక కులంగా ఏం సాధించాం మనం? మేజర్ బీసీ జాతిలో 100 కులాలు ఉన్నాయి. ఈ 100 కులాలు ఒక్కటైతే మనకి సమాజం మన వాట మనకి ఇస్తుంది. కాబట్టి సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీ వాదాన్ని ఐకమత్యం డెవలప్ చేయండి, ప్రతి ఊళ్ళో సంఘాలు ఏర్పాటు చేయండి, బీసీలంతా జట్టు కట్టాలి, బీసీ సంఘాలు ఏర్పాటు చేయాలి, బీసీలను ఐకమత్యం చేయాలి, బీసీ వాదాన్ని దొరకపోవాలి. ఇది ఏ కులానికి వ్యతిరేకం కాదు, మన వాటా కోసం, మన భాగం కోసం, మన వాటా ఎంతగానో ఆ వాటా కోసం కొట్లాడుతున్నాం. కాబట్టి ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మన వాటా కోసం, మన అభివృద్ధి కోసం, మన పేదరిక నిర్మూలన కోసం, మన అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు కోసం జరిగే ఈ పోరాటంలో మీరందరూ భాగస్వాములు కావాలని, అదేవిధంగా బీసీ వాదాన్ని పల్లె పల్లె తీసుకుపోవాలి. ఎంతో పోరాడి కొంతవరకు తెచ్చాము, ఇంకా పోరాడవలసింది చాలా ఉంది. కాబట్టి ఆ మిగతా ఈ పోరాటాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలి. సోదరులందరూ ఈ రాష్ట్రంలో బీసీలు ఏదైతే కోరుకుంటున్నారో అది సాధించే రోజు వచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ బీసీ అంటుంది, కాంగ్రెస్ బీసీ అంటుంది, అన్ని పార్టీలు బీసీ బీసీ జపం చేస్తున్నటువంటి సమయాన ఈ ఉద్యమాన్ని మరింత తీసుకుపోవాలని శుష్క వాగ్దానాలు, ఊకదంపుడు ఉపన్యాసాలు కావు, అన్ని ఏర్పాట్లు చేశాం. స్కాలర్షిప్ పెట్టించాం, హాస్టల్ పెట్టించాం, గురుకులాలు ప్రేమతో ఏ పార్టీ పెట్టలేదు, ఉద్యమాలు చేశాం. ఉద్యమాలు అంటే ఒట్టెట్టు ఉద్యమాలు కాదు, హాస్టల్ పెట్టాలని 78 నాడు అంటే 43 ఏళ్ల కిందనే అసెంబ్లీని 2000 మందితోటి తుక్కు తుక్కుగా వరగొట్టింది. 1982 డిసెంబర్ 22 నాడు 4,000 మందితో బీసీ సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ ఆఫీసులను 4000 మందితో లాఠీలు రాళ్ళు తీసుకుపోయి తుక్కు తుక్కుగా వరగొట్టి గురుకుల పాఠశాలలు పెట్టినాం. 5 రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించాం. హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు వేసి అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసి కులగణన చేపట్టాం. ఇట్లా ప్రతి ఉద్యమం మిలిటెంట్ ఉద్యమాలు చేశాం, అనేక త్యాగాలు చేసి ఈరోజు ఈ ఉద్యమాన్ని చివరి దాకా తీసుకొచ్చాం. మిగతా ఉద్యమాన్ని మనందరూ కూడా మన సోదరులు ముందుకు తీసుకుపోవాలి. ప్రజలందరూ కూడా బీసీలు గ్రామ గ్రామాన ఐక్యమత్యమై సంఘాలు ఏర్పాటు చేయాలి. అప్పుడే ఈ సమాజం మన భాగం, మన వాటా మనకి ఇస్తారు. అదేవిధంగా తద్వారా మనం బాగుపడతాం, అదేవిధంగా మన భవిష్యత్తు మన పిల్లలు బాగుపడతారు. మన బీసీలందరూ ఇప్పటికీ ఊళ్ళల్లో, గ్రామాల్లో కులాల వారు ఒక మంచి తిండి లేదు, మంచి బట్ట లేదు, మంచి ఇల్లు లేదు, రోజు రోజు ఎట్లా గడుస్తారనే రోజుల్లో ఇంకా జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయి. అభివృద్ధి చెందొద్దు, కానీ అభివృద్ధి ఫలాలు అందరికీ అందలేదు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలని పోరాటం జరుగుతుంది. ఈ పోరాటాన్ని ఇంకా కొనసాగించాలి. రాఘవేందర్ గారు సమర్థుడైన నాయకుడు. మరి పెద్దలు రామకృష్ణ గారి ఆశీస్సులతో ఆయన మరింత పోరాటాలు చేయాలని, బీసీల అభివృద్ధి కోసం, బీసీల సంక్షేమం కోసం, బీసీల కోసం మరిన్ని పోరాటం చేసే శక్తి, సంకల్ప బలాన్ని భగవంతుడు ఆయన ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.